మీ డ్రీమ్ అచీవ్ చేయాలంటే Goal ఉండాలి. Goal ఉంటేనే సరిపోదు, దానికి ప్రాపర్గా రియలిస్టిక్ ప్లాన్ అనేది ఉండాలి. అది లేకపోతే మీ డ్రీమ్ కాస్త డ్రీమ్గానే మిగిలిపోతుంది. బాగా సెటిల్ అవ్వాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే జాబ్ చేస్తున్నారో మంచి ప్రమోషన్ రావాలి, లేదంటే మంచి కంపెనీ మంచి శాలరీతో ఇంకో కంపెనీలో మూవ్ అవ్వాలని చెప్పి ఎంతమందికి ఉంటుంది. కానీ నిజంగా ఎంతమంది మీలో ఆ వైపుగా అడుగులు వేస్తున్నారు? ఈ వీడియోని ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మరికొంతమందికి ఈ వీడియో చేరువవుతుంది. నా పేరు Balakrishna and welcome to Content Speaks. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడేదో చిన్న జాబ్ చేసుకుంటూ అలా జీవితాన్ని గడిపేస్తున్నాడు. మధ్యలో పెళ్లి కూడా అయ్యింది. అదేవిధంగా 2-3 నెలల్లో ఒక పాప బాబు కూడా పుట్టబోతున్నాడు. అయితే ఒక రోజు ఏంటంటే తనకి సోషల్ మీడియాలో ఒక యాడ్ అనేది కనిపించింది. ఏంటంటే 8 నెలల్లో మేము కోర్సు నేర్పిస్తాము, మీకు ఎటువంటి కోడింగ్ బ్యాక్గ్రౌండ్ కూడా అవసరం లేదు, మీరు కేవలం రోజుకి 6 గంటలు గనక టైం స్పెండ్ చేస్తే ప్రాక్టీస్ పైన డెఫినెట్గా మీ కోర్స్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు. అదేవిధంగా మేము ప్లేస్మెంట్స్ కూడా మంచి శాలరీతో ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. మనోడు ఏం చేశాడంటే ఇంకొక మరొక ఆలోచన లేకుండా అప్పటికప్పుడు ఒక పాజిటివ్ వైపు తెచ్చేసుకొని తన దగ్గర డబ్బులు లేకపోయినా తన క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డుని గీకేసి పేమెంట్ చేసి మరి కోర్సులో జాయిన్ అయిపోయాడు. ఇలా రోజు పొద్దున్న ఆఫీస్ వర్క్ చేసుకోవడం, సాయంత్రం వచ్చిన తర్వాత ఏంటంటే కోర్సు నేర్చుకోవడం. అలాగా పట్టుదల ఒక 2 నెలలు చాలా బాగా కష్టపడ్డాడు. అనుకున్న విధంగా 2 నెలల కోర్సు బాగా కంప్లీట్ చేశాడు కూడా. అంతలోనే అతనికి పాప పుట్టింది. అయితే దీనితో రెస్పాన్సిబిలిటీస్ అని పెరిగిపోయాయి. మెడికల్ ఎక్స్పెన్సెస్, ట్రావెల్ ఎక్స్పెన్సెస్, అదేవిధంగా ఈ ఎక్స్పెన్సెస్ ఆ ఎక్స్పెన్సెస్ చెప్పేసి దాంతో కంప్లీట్గా బిజీ అయిపోయాడు అతను. ఇవన్నీ తను ఏదైతే ఒక స్కెడ్యూల్ పెట్టుకున్నాడో ఆ స్కెడ్యూల్ మొత్తం డిస్టర్బ్ చేస్తాయి. ఇలా 8 నెలలు గడిచిపోయాయి. ఈ 8 నెలల్లో తాను నేర్చుకున్న కోర్స్ డ్యూరేషన్ ఎంత తెలుసా? 2.5 నెలల కోర్సు మాత్రమే నేర్చుకున్నాడు. అయితే ఈ విధంగా చాలా గ్యాప్ రావడం వల్ల కన్సిస్టెన్సీ మిస్ అయింది. కన్సిస్టెన్సీ మిస్ అవడం వల్ల ఇంట్రెస్ట్ తనకు పోయింది. ఇంట్రెస్ట్ తనకు పోవడం వల్ల నేర్చుకున్న విషయాలు కూడా చాలా వరకు మర్చిపోయాడు. రివైజ్ చేయడానికి కూడా అంతగా టైం అతని దగ్గర లేదు. అప్పుడే తాను రియలైజ్ అయ్యాడు, ఇదంతా జరగని పని. ఇలా ఈ 8 నెలల కోర్సు ఇంకొక 16 నెలలైనా మనం చేసుకుంటూ పోతే జరగదు. ఒకవేళ 16 నెలలు టైం తీసుకొని నేను ఇది కోర్సెస్ మళ్ళీ నేర్చుకున్నా కూడా గుర్తుంటాయనే గ్యారంటీ కూడా లేదని చెప్పి అక్కడితో ఈ కోర్స్కి గివప్ ఇచ్చేశాడు. దీంతో అతడి కెరియర్ మళ్ళీ మొదటికొచ్చింది. మళ్ళీ అదే కెరియర్లో స్టాక్ అయిపోయాడు. ఇలాంటివి మనలో చాలా మందికి జరుగుతూ ఉంటాయి. మీలో ఎవరైనా ఉండి ఉంటే కనుక కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు మనం ఈ ప్రాక్టికల్ ఇన్సిడెంట్ ని బ్రేక్ డౌన్ చేసి మిస్టేక్ ఎక్కడ జరిగిందన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా Goal. తన Goal చాలా క్లియర్ గా ఉంది, 8 నెలల్లోనే ఈ కోర్సుని కంప్లీట్ చేయాలి అని. అయితే Goal ఉంటేనే సరిపోతుందా? దానికి ప్రాపర్ అప్రోచ్ అనేది ఉండాలి. అదే ఇంప్లిమెంటేషన్. ఇంప్లిమెంటేషన్ మొదట్లో చాలా బాగా చేశాడు. అయితే ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీ పెరిగిందో అప్పటి నుంచి కన్సిస్టెన్సీ అనేది తగ్గడం మొదలైంది. అసలు మిస్టేక్ ఇక్కడే ఉంది. మనం ఏదైనా ఒక గోల్ ఎంచుకునేటప్పుడు మన సిచ్యువేషన్స్, అదేవిధంగా మన లైఫ్ స్టైల్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అయితే ఈ విషయాలన్నీ తనకు ముందుగా తెలియవా అంటే తెలుసు. ఎందుకంటే తన తండ్రి ఒక బిడ్డకి తండ్రి అవుతున్న విషయం తనకు ముందే తెలుసు. కాకపోతే ఒకవేళ సిచ్యువేషన్స్ వస్తే ఏ విధంగా దాన్ని హ్యాండిల్ చేయాలి అనే దానికి ఒక ప్రాపర్గా ప్లాన్ అనేది ఏమి లేదన్నారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండేటప్పుడు జాబ్ చేస్తూ రోజుకి 6 గంటలు చదవగలమా, లేదంటే ఏదైనా ఒక చిన్న కోర్స్ తీసుకొని ఏదైనా స్టెప్ బై స్టెప్ ప్రోగ్రెస్ అవ్వగలుగుతామా అనే విషయాలను ముందుగానే ఆలోచించుకొని చేయాలి. మనం ఒక గోల్ ఎంచుకున్న తర్వాత ఇంప్లిమెంటేషన్ స్ట్రాంగ్ గా ఉండాలంటే మన ప్లాన్ అనేది చాలా రియలిస్టిక్ గా ఉండాలి. ఎందుకంటే మన లైఫ్ లో అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ అనేది చాలా వస్తాయి, వస్తూ ఉంటాయి కూడా. అందుకే మనం ఏదైనా ఒక గోల్ పెట్టుకుంటే దానికి ఆల్టర్నేటివ్ ఒక ప్లాన్ అనేది రెడీ చేసుకోవాలి. దాన్ని అంటారు ప్లాన్ బి. ఉదాహరణకి ఒక కోర్సుని ఒకేసారి కాకుండా 2-3 ఫేజుల్లో కంప్లీట్ చేసుకోవడం, లేదు అంటే గనక ఏదైనా చిన్న కోర్స్ తీసుకొని ఒక 2-3 నెలలు అయిపోయేది అలాంటి తీసుకొని మనం కూడా చేయొచ్చు. అలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏవైనా మన కాన్సెప్ట్స్ మిస్ అయినా లేదంటే కొంచెం అన్కన్సిస్టెన్సీ వచ్చినా కూడా తక్కువ డ్యూరేషన్ కాబట్టి మనం రీసెర్చ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి? జీవితం అయిపోయింది ఇక్కడతోని. జీవితం మీద హోప్ వదులుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనందరం మనుషులం. ఎందుకంటే మనుషుల మానవ నైజం ఏంటంటే తప్పులు సహజంగా చేస్తాం. అయితే మనం ఎన్ని తప్పులు చేసినా కూడా ఆ తప్పుల నుంచి ఏం నేర్చుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. అదే మన సక్సెస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అదే మన లెర్నింగ్. కొత్తగా మిస్టేక్స్ చేయండి, దాని నుంచి నేర్చుకోండి. అదే మన ప్రోగ్రెషన్కి కీ అనేలా ఉంటుంది. కన్సిస్టెన్సీ లేకపోతే ఎంత పెద్ద ప్లాన్ అయినా కూడా ఈ విధంగా బిస్కెట్ అవుతుంది. అలాగే దీనితో పాటు పేషెన్స్ అనేది కూడా చాలా అవసరం ఉంటుంది. ఫాస్ట్గా రిజల్ట్స్ రావట్లేదని చెప్పి మనం గివప్ ఇచ్చేసామంటే కనుక మన జర్నీ కూడా ఇన్కంప్లీట్ గానే ఉంటుంది. రోజుకి చిన్న చిన్న స్టెప్స్ వేయడం, అదేవిధంగా చిన్న చిన్న విన్స్ ను కూడా మనం సెలబ్రేట్ చేసుకోవడం, పేషెన్స్ తో కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయడం మన లాంగ్ రన్ కి బాగా ఉపయోగపడుతుంది. ఇదే మన సక్సెస్ కి ఒక సీక్రెట్ లాంటిది అనమాట. కాబట్టి మనకి జీవితంలో ఏదైనా ఒక గోల్ అనేది పెట్టుకున్న దాన్ని రీచ్ చేయాలనుకుంటే కనుక ముందుగా goal clarity, proper plan and implementation, plan B, mistakes నుంచి ఏం నేర్చుకున్నాం అనే విషయం, కన్సిస్టెన్సీ విత్ పేషెన్స్, ఈ ఐదు అనేవి చాలా ఇంపార్టెంట్ మన లైఫ్ కి ఉపయోగపడతాయి. గుర్తుంచుకోండి, అబ్స్టాకిల్స్ అనేవి ఎప్పుడు కూడా ఆగవు. మన డిటర్మినేషన్, మన క్లారిటీ, ఆ రెండే మనకి ముందుకు నడిపిస్తాయి. ఇలాంటి స్ట్రగుల్స్ మీ లైఫ్ లో కూడా ఉంటుంటే కనుక కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. మీ స్ట్రగుల్స్ ను కూడా మన ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అనేది నెక్స్ట్ వీడియోస్ లో చేద్దాం. ఆఖరిగా మా మిషన్ అనేది ఒకటే, రియల్ లైఫ్ ఇన్సిడెంట్ తో మన లైఫ్ లోని స్ట్రగుల్స్ ని ముందుగానే గుర్తించి వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలనేదే మన ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే Content Speaks సబ్స్క్రైబ్ అవ్వండి. మనందరం కలిసి ఒక ఇన్స్పైరింగ్ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. నేను Balakrishna, see you in the next video, signing off Content Speaks.